శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయేత్. గురుర్బ్రహ్మా గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో వై బ్రహ్మనిధయే వాసిష్ఠాయ నమో నమః. కూజంతం రామ రామేతి మధురం మధురాక్షరం ఆరుహ్య కవితాశాఖాం వందే వాల్మీకి కోకిలం. శృతిస్మృతిపురాణానాం ఆలయం కరుణాలయం నమామి భగవత్పాదశంకరం లోకశంకరం. సదాశివసమారంభాం శంకరాచార్యమధ్యమాం అస్మదాచార్యపర్యంతాం వందే గురుపరంపరాం. వాగర్థావివ సంపృక్తౌ వాగర్థ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. సూక్తిం సమగ్రయతు న స్వయమేవ లక్ష్మీః శ్రీరంగరాజమహిషీ మధురైః కటాక్షైః వైదగ్ధ్యవర్ణగుణగుంభనగౌరవైర్యాం కండూలకర్ణకుహరాః కవయోధయంతి. హైమోర్ధ్వపుండ్రమజహన్మకుటం సునాసం మందస్మితం మకరకుండలచారుగండం బింబాధరం బహుళదీర్ఘకృపాకటాక్షం శ్రీవేంకటేశముఖమాత్మని సన్నిధత్తాం. మనోజవం మరుతతుల్యవేగం జితేంద్రియం బుద్ధిమతాం వరిష్టం వాతాత్మజం వనరయూథముఖ్యం శ్రీరామదూతం శిరసా నమామి. జయత్యతి బలో రామో లక్ష్మణశ్చ మహాబలః రాజా జయతి సుగ్రీవో రాఘవేణాభిపాలితః. దాసోహం కోసలేంద్రస్య రామస్యాక్లిష్టకర్మణః. హనుమాన్ శత్రుసైన్యానాం నిహంతా మారుతాత్మజః. నరావణ సహస్రం మే యుద్ధే ప్రతిఫలం భవేత్. శిలాభిస్తు ప్రహరతః పాదపైశ్చ సహస్రశః. అర్దయిత్వా పురీం లంకాం అభివద్య చ మైథిలీం సమృద్ధార్థో గమిష్యామి విశతాం సర్వరక్షసాం. ధర్మాత్మా సత్యసంధశ్చ రామో దాశరథిర్యది పౌరుషే చ ప్రతిద్వంద్వశరైరం జహిరావిణిం. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. శరజ్యోత్స్నా శుద్ధాం శశీతజటాజూటమకుటాం వరత్రాణత్ర వరత్రాసత్రాణస్ఫటికఘటికా పుస్తకకరాం సకృన్నత్వా నత్వా కథమివ సతాం సన్నిధతతే మధుక్షీరద్రాక్షా మధురిమధురీణాః ఫణితయః. హరి ఓం.
Ayodhya Kanda ఎనుబదిఒకటవ సర్గము. వసిష్ఠమహర్షి పిలుపుపై భరతశత్రుఘ్నులు మంత్రులు మొదలగు ప్రముఖులు సభాభవనమునకు విచ్చేయుట. తతో నాందీముఖీం రాత్రిం భరతం సూతమాగధాః తుష్టువుర్వాగ్విశేషజ్ఞ స్తవైర్మంగళ సంహితైః. శ్రీరాముని గొనివచ్చుటకై అభ్యుదయ సూచకమైన ఆ రాత్రియందు తెల్లవారుజామున చక్కగా మాటాడుటలో నేర్పరులైన స్తుతిపాఠకులు వంది మాగధులు మంగళకరములైన స్తోత్రములతో భరతుని నుతించిరి.
సువర్ణ కోణాభిహత భరతుని స్తుతించిరి. సువర్ణ కోణాభిహత ప్రాణదద్యామదుందుభిః దద్ముః శంఖా శంఖాంశ్చ శతశో నాదాంశ్చోచ్చావచస్వరాన్. బంగారు వాదన దండముతో జాములను సూచించు నా సూచించు నగారాలను మ్రోగించిరి. వందల కొలది శంఖములను పూరించిరి. వివిధ వాద్యముల ద్వారా మధురధ్వనులు గావించిరి. సత్తూర్యఘోష సుమహాన్ దివమాపూరయన్నివ భరతం శోకసంతప్తం భూయః శోకైరరంధ్రయత్. తతః ప్రబుద్ధో భరతః తం ఘోషం సన్నివర్త్య చ నాహం రాజేతి చాప్యుక్త్వా శత్రుఘ్నమిదమబ్రవీత్. ఆ మహాతూర్యనాదములు భూమ్యాకాశముల ఎందంతటనూ నిండెను. దుఃఖితుడైయున్న భరతుడు ఆ ధ్వనులను విని ఇంకనూ కృంగిపోయెను. ఆ వాద్యముల ధ్వనులకు భరతుడు మేల్కొని నేను రాజునుగాను అని పలుకుచూ ఆ వాద్యధ్వనులను నిలిపివేయించెను. పిదప శత్రుఘ్నునితో అతడిట్లనెను: పశ్య శత్రుఘ్న కైకేయ్యా లోకస్యాపకృతం మహత్ విసృజ్య మయి దుఃఖాని రాజా దశరథో గతః. ఓ శత్రుఘ్న, కైకేయి లోకమునకు ఎంత అపకారము చేసినదో చూడుము. దశరథ మహారాజు ఈ దుఃఖముల బరువును నాపై మోపి తన త్రోవన తాను పోయెను. తస్యైషా ధర్మరాజస్య ధర్మమూలా మహాత్మనః పరిభ్రమతి రాజశ్రీః నౌరివా కర్ణికా జలే. ఈ రాజ్యము ధర్మమునకు కుదురైనది. మహాత్ముడు ధర్మప్రభువు అయిన దశరథుని యొక్క ఈ రాజ్యలక్ష్మి ఇప్పుడు జలములలో కర్ణధారి చుక్కాని పట్టెడివాడు లేని నావవలే కొట్టుమిట్టాడుచున్నది. యోహిన సుమహాన్నాదః సోపి ప్రవ్రాజితో వనం అనయా ధర్మముత్సృజ్య మాత్రా మే రాఘవ స్వయం. మనకు జ్యేష్ఠభ్రాత పెద్దన్నయు స్వామియు సంరక్షకుడును అయిన రఘువరుని నా తల్లి కైకేయి ధర్మమును గాలికి వదిలి అడవుల పాలు చేసెను. ఇత్యేవం భరతం ప్రేక్ష్య విలపంతం విచేతనం కృపణం రురుదుః సర్వాః సస్వరం యోషితస్తదా. శత్రుఘ్నునితో ఇట్లు పలుకుచూ మిగుల విలపించుచు దీనుడై నిశ్చేష్టుడై ఉన్న భరతుని జూచి అంతఃపుర స్త్రీలు అందరునూ అప్పుడు బిగ్గరగా ఏడ్చిరి. తథా తస్మిన్ విలపతి వసిష్ఠో రాజధర్మవిత్ సభామిక్ష్వాకునాథస్య ప్రవివేశ మహాయశాః శాతకుంభమయీం రమ్యాం మణిరత్న సమాకులాం సుధర్మామివ ధర్మాత్మా సగణః ప్రత్యపద్యత. స కాంచనమయం పీఠం సుఖాస్తరణ సంవృతం అధ్యాస్త సర్వవేదజ్ఞో దూతాననుశశాస చ.
భరతుడు ఇట్లు విలపించుచున్న సమయమున రాజధర్మమును బాగుగా ఎరిగిన సుప్రసిద్ధుడగు వసిష్ఠమహర్షి రాజ ఇక్ష్వాకు ప్రభువుల సభాభవనమున ప్రవేశించెను. బంగారముతో నిర్మింపబడి మణిరత్నములతో పొదుగబడి ఉన్న ఆ రమణీయ సభాభవనమును ఇంద్రసభ అయిన సుధర్మను తలపించుచుండెను. ధర్మాత్ముడైన వసిష్ఠ మహాముని శిష్యులతో కూడి అందు ప్రవేశించెను. సర్వవేద ధర్మములను ఎరిగిన ఆ మహర్షి మెత్తని ఆస్తరణములతో కూడిన బంగారు పీఠమున ఆసీనుడయ్యెను. పిమ్మట అతడు దూతలకు ఇట్లు ఆజ్ఞలనిచ్చెను. బ్రాహ్మణాన్ క్షత్రియాన్ వైశ్యాన్ అమాత్యాన్ గణవల్లభాన్ క్షిప్రమానయతావ్యగ్రాః కృత్యమాత్యయికం హినః. సరాజభృత్యం శత్రుఘ్నం భరతం చ యశస్వినం యుధాజితం సుమంత్రం చ యే చ తత్ర హితా జనాః. మీరు కడు జాగరూకులై బ్రాహ్మణోత్తములను, క్షత్రియ ప్రముఖులను, వైశ్య ప్రవరు ప్రవరులను రాజభటులు వెంటవచ్చుచుండగా యశస్వి అయిన భరతుని, శత్రుఘ్నుని, భరతుని మేనమామయగు యుధాజిత్తుని, సుమంత్రుని, ఇంకను మన శ్రేయోభిలాషులైన పౌరజనులను ఈ సభకు తీసుకొని రండు. వారితో మాకు ఇచట అత్యవసరమైన పనియున్నది. తతో హలహలాశబ్దః సుమహాన్ సమపద్యత రథైరశ్వైర్గజైశ్చాపి జనానాం ఉపగచ్చతాం. పిదప రథములతోనూ గుర్రములపైనను ఏనుగుల మీదను సభాభవనమునకు ఏతెంచుచున్న వారి యొక్క కోలాహల ధ్వనులు గొప్పగా వినవచ్చెను. తతో భరతమాయాంతం శతక్రతుమివ శతక్రతుమివామరాః ప్రత్యనందన్ ప్రకృతయో యథా దశరథం తదా. దేవతలు ఇంద్రుని స్తుతించి ప్రస్తుతించినట్లుగా అమాత్యులు మొదలగు వారందరును సభామందిరమునకు విచ్చేయుచున్న భరతుని పూర్వము దశరథుని వలె అభినందించిరి. హ్రద ఇవ తిమినాగ సంవృతః స్థిమితజలో మణిశంఖ శర్కరః దశరథ సుతశోభితా సభ స దశరథేవ భవౌ యథా పురా. నిశ్చలముగానున్న జలములతో తిమింగలములు ఏనుగులు మొదలగు జలజంతువులతో మణులతో శంఖములతో ఇసుక తిన్నెలతో అలరారుచున్న ఒక మడుగు వలె ఆ సభాభవనము ఒప్పుచుండెను. దశరథుని సుతుడైన భరతునితో కూడి ఉన్న ఆ సభావేదిక పూర్వము దశరథునితో విలసిల్లుచున్నట్లుగానే రాజిల్లుచుండెను. ఇచట సభాభవనము ఉపమేయము, హ్రదము జలాశయము ఉపమానము. జలాశయమునందు తిమింగలాదులు సహజముగానే ఉండును. ఈ సభాభవనమునందలి కంబళ్ళపై జలములు ఉన్నట్లును అందు తిమింగలములు ఏనుగులు మున్నగు జలజంతువులు విలసిల్లుచున్నట్లు చిత్రింపబడినవి. ఆ కంబళ్ళపై రత్నములు పొదుగబడి ఉన్నవి, శంఖములు చిత్రింపబడి ఉన్నవి. అవి బంగారు రజస్సుతో ఒప్పుచూ ఇసుక తిన్నెల భ్రాంతిని కలిగించుచున్నవి. ఈ విధముగా వర్ణింపబడిన ఈ సభాభవన వైభవము అపూర్వము.
ఇత్యార్షే శ్రీమద్ రామాయణే వాల్మీకియే ఆదికావ్యే అయోధ్యాకాండే ఏకాశీతి తమస్సర్గః. వాల్మీకి మహర్షి విరచితమై ఆదికావ్యమైన శ్రీమద్ రామాయణమునందలి అయోధ్యాకాండమునందు ఎనుబది ఒకటవ సర్గము సమాప్తము.